Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. సామెతలు నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మనిషి హృదయంలో పుట్టే ఆలోచనలకు అంతే ఉండదు. మన గుండె నిరంతరము ఎలా కొట్టుకుంటుందో అలాగే మన హృదయం కూడా నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది. మన హృదయానికి మంచేదో చెడేదో తెలుసు. అయితే నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది అని ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటిలో దేవుడు చెప్పినట్లు మనుషులందరి హృదయాలలో మంచి ఆలోచనల కంటే చెడ్డ ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. మనం ఏమి ఆలోచిస్తూ ఉంటామో దేవునికి ప్రతిదీ తెలుసు. ఎందుకంటే ప్రతి మనిషి హృదయం దేవునికి తేటగా కనబడుతుంది. ప్రతి మనిషిని నడిపించేది వారి ఆలోచన విధానమే. దేవుని గురించి ఆలోచిస్తే దేవుడే నడిపిస్తాడు. లోకం గురించి ఆలోచిస్తే లోకమే మనిషిని నడిపిస్తూ ఉంది. మన ఆలోచనలన్నీ ఒక పరిధికి లోబడి ఉంటాయి. అంటే రోజంతా మనం మన గురించే ఆలోచించుకుంటాము, లేదా మన కుటుంబ సభ్యుల గురించి, ఇంకా స్నేహితుల, బంధువుల గురించి, ఇలా ప్రతిదీ మనకు సంబంధించినంత వరకే మన ఆలోచనలు ఉంటాయి. మనకు సంబంధం లేని విషయాల గురించి అస్సలు ఆలోచించం. ఏదైనా కష్టం వస్తేనో, బాధ కలిగితేనో, జబ్బు వస్తేనే తప్ప దేవుడు గుర్తుకు రాడు. ఎలాంటి సమస్య రాకపోతే దేవుడున్నాడన్న సంగతే గుర్తుండదు. మనం బ్రతికినంత కాలము మన ప్రయాణమంతా ఈ లోకంతోనే, ఎంతసేపటికి భవిష్యత్ గురించిన ప్రణాళికలతోనే మన ఆలోచనలు సాగుతూ ఉంటాయి. రేపటిని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని దేవుడు చెప్పినప్పటికీ మనం ఖచ్చితంగా రేపటిని గురించి ఆలోచిస్తూనే ఉంటాం. ఒకవేళ మనం రోజంతా దేవుని గురించి ఆలోచిస్తూ, దేవుని సృష్టిని గురించి ఆలోచిస్తూ ఉంటే మన గురించి మనం ఆలోచించుకోము. మన హృదయం స్పందించిన దానిని బట్టి మన ఆలోచనలు సాగుతూ ఉంటాయి. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడి ఉన్నట్టు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు?
మనకు మంచి వచ్చినా అది మన హృదయంలో నుండి వస్తుంది కాబట్టి మన హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన హృదయంలో దేవుని వాక్యం ఉంటే మన ఆలోచన విధానం ఇతరులకు మేలు చేసేదిగా ఉంటుంది. మన గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరమే రాదు. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. సామెతలు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడి ఉన్నట్టు. ఒకటి మాత్రం నిజం, మన గురించి మనం ఆలోచించుకున్నా ఆలోచించుకోకపోయినా దేవుడు మాత్రం మనకు చేయాల్సినవన్నీ చేస్తాడు. అయితే మన గురించి మనం ఆలోచించుకోవటం వలన జరిగే అనార్థం ఏమిటంటే, దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళికని మన జీవితంలో నెరవేరకుండా అడ్డుపడుతూ ఉంటాం. కాబట్టి దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక నెరవేరాలంటే మన హృదయంలో పుట్టే ఆలోచనలన్నీ మనం నిశ్చింతంగా గమనించుకుంటూ దేవునికి వ్యతిరేకంగా ఆలోచించకుండా నియంత్రించుకోవాలి. మరి మీరు దేవుని గురించి ఆలోచించడానికి మీ హృదయంలో దేవునికి చోటుందా? ఆలోచిద్దాం, ప్రార్థిద్దామా? ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము మా ఆలోచన విధానం మీకు అంగీకార యోగ్యంగా ఉండులాగున మా ఆలోచనలను నియంత్రించుకునే శక్తిని మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.